Song mixed by DJ Kapurthala.
ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ మేధావికి 134వ జయంతి ఉత్సవాల్ని అత్యంత వైభవంగా జరుపుకోవాల్సినటువంటి కార్యక్రమంలో మేమందరం కూడా భాగస్వాములైనందుకు, ఎవరైతే ఈ ఉత్సవాల్లో భాగస్వాములు అవుతా ఉన్నారో వారందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఎందుకంటే మనందరికీ తెలిసినటువంటి మహోన్నతుడు ఈ యొక్క భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం ఉండాలి అని, ఏకత్వం కొనసాగాలి అంటే, లౌకికవాదాన్ని కాపాడుకోవాలి అంటే అతిపెద్ద రాజ్యాంగం ద్వారా సాధించుకోవాలి. అందరూ కూడా సమానత్వంతో జీవనం కొనసాగాలి అంటే ఆయన యొక్క కృషి అని చెప్పి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం. వ్యక్తిగతంగా ఆయన చేసినటువంటి పోరాటాలు కానీ, రాజ్యాంగబద్ధంగా ఈ రాజ్యాంగాన్ని అందించి ఈ దేశాన్ని కాపాడుకునే విషయంలో కానీ, ఈ దేశంలో జీవించే ప్రతి ఒక్కరిని కాపాడుకునే విషయంలో కానీ అనుక్షణం కూడా ఆయన ఆలోచన చేసి ఈనాటికి కూడా ప్రతి ఒక్కరూ రక్షించబడతా ఉన్నారు, గౌరవించబడతా ఉన్నారు అంటే ఆయన ఆనాడు ఆలోచనే ఈనాటికి కూడా ఈ యొక్క గౌరవాన్ని, ఈ సామాజిక న్యాయాన్ని సాధించే దాంట్లో ప్రతి ఒక్కరూ ఒక అడుగు ముందుకు వేయగలుగుతున్నారని చెప్పి మనందరం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం. అలాంటి మహనీయుడు, అలాంటి ఆలోచన చేసినటువంటి ఒక సంఘ సంస్కర్త వారి యొక్క ఆలోచనల్ని, ఆదేశాలని, ఆశయాల్ని పుణికిపుచ్చుకొని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఈనాడు మనందరి మీద గురుతర బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంలోనే ఈ కూటమి నాయకత్వం, మరి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు 25 సంవత్సరాల ముందే ఏ ఆశయంతో అయితే, ఏ ఆలోచనతో అయితే రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారి యొక్క ఆలోచనల్ని పుణికిపుచ్చుకొని ఆ రోజున జస్టిస్ పున్నయ్య గారి కమిషన్ ఏమిటే కాకుండా ఆ కమిషన్ ఏదైతే సూచించిందో ఆ ప్రతి ఒక్క సూచనని అమలు చేసినటువంటి పార్టీ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నాయకత్వం చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి మీకు మనవి చేస్తూ, గత ప్రభుత్వం ఏ రకమైనటువంటి అన్యాయానికి ఈ రోజున దళితులకి అన్యాయం చేసిందో ఒకసారి మీరు అందరూ కూడా గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం. అలాంటి అన్యాయం మరొక్కసారి జరగకుండా ఉండాలంటే ఎవరైతే లౌకికవాదాన్ని కాపాడాలో, ఎవరైతే సౌమ్యవాదాన్ని కాపాడుతూ ఉన్నారో, ఎవరైతే ఈ యొక్క రాష్ట్రంలో రాజకీయాలకి, మతాలకి, కులాలకి, వర్గాలకి అతీతంగా ఈనాడు మనందరికీ న్యాయం జరుగుతూ ఉందో, ఏ ఆశయాలతో అయితే రాజ్యాంగాన్ని రచించాడో ఆ రాజ్యాంగాన్ని అమలు చేసే విషయంలో ఈ కూటమి నాయకత్వాన్ని ఏ రకంగా ముందుకు వెళ్తా ఉందో అలాంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మద్దతు పలకాల్సిన అవసరం ఉంది. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ సందర్భంలో గుర్తు తెచ్చుకోవాల్సింది, ఏ ఉద్దేశంతో అయితే రాజ్యాంగాన్ని అమలు చేయమని చెప్పి అమలు చేయకపోతే చదివించు, పోరాడు, మరి ఈ రోజున రక్షించు అని చెప్పి ఆయన చెప్పాడో వాటిని మనం కట్టుబడి ఉండాలి అని చెప్పి ఈనాడు మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. 134వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు అంగరంగ వైభవంగా ఆయనకి నాయకులందరి చేత ఘన నివాళిని అర్పించుకొని ఆయనకి పూలమాలలేసి మేమందరం కూడా ఆయనకు నమస్కరించుకోవడం జరిగింది. అయితే ఈ సమాజానికి ఆయన స్ఫూర్తి ఎంతో అవసరం. ఆయన సూత్రాలను పాటిస్తూ నాటి సమాజం, అదేవిధంగా భావి సమాజం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా రెండే రెండు విషయాల్ని నేను ఆయన మాటల్ని గుర్తు చేసుకుంటా ఉన్నాను. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఉన్న బోధించే రిలీజియనే నా రిలీజియన్ అని ఆయన చెప్పడం జరిగింది. ఈరోజు ఏ మతమైనా ఏ కులమైనా ఈ మూడింటిని ప్రబోధించేదే అసలైన మతం, అసలైన కులంగా ఆయన చెప్పిన మాటల్ని సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా మనం ఇనుమడింప చేసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అదే విధంగా రెండవ మాట ఆయన చెప్పడం జరిగింది, ఏ సమాజంలో అయితే స్త్రీ సాధికారత అధికంగా ఉంటుందో అది అభివృద్ధి చెందిన సమాజంగా, అభివృద్ధి చెందిన దేశంగా ఆయన ఉద్భవించడం జరిగింది, ఉద్ఘాటించడం జరిగింది. అంటే ఈ రోజు స్త్రీ యొక్క సాధికారతని దృష్టిలో పెట్టుకుని ఆ యొక్క సమాజ అభివృద్ధిని మనము అంచనా వేయాల్సిన అవసరం ఉంది. మరి ఆ దిశగా మనం చూసుకుంటే ఈ రోజు నేటి పరిస్థితుల్లో ఉన్న స్త్రీ అన్ని విధాలా కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది. అంటే ఆయన యొక్క ఆలోచన, ఆయన యొక్క స్ఫూర్తి, ఆశ ఈరోజు సమాజంలో ఎంతో కొంత నెరవేరుతున్నాయని చెప్పి ఆశ వ్యక్తం చేయడం మనకి ఆనందంగా ఉంది. అదేవిధంగా మరి కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఈరోజు మహిళలకు ఇస్తున్న గౌరవం కానివ్వండి, మర్యాద కానివ్వండి, అదేవిధంగా స్త్రీ సాధికారత కోసం కూటమి ప్రభుత్వం చేస్తున్న కృషి కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ మహనీయుని యొక్క స్ఫూర్తే అని చెప్పి మనం అనుకోవడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు అని చెప్పుకుంటూ ఈ రోజు మరొకసారి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకుడికి, అదే విధంగా మీడియా మిత్రులకి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు.
34వ జయంతి సందర్భంగా భారత జాతి యావత్తు ఈరోజు ఆ మహనీయునికి నివాళులు అర్పిస్తూ ఉంది. పండుగ వాతావరణంలో ఈ జన్మదిన వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని పారదోలి సమసమాజ స్థాపనకి నడుంగట్టి తను అనుభవించినటువంటి కష్టాలు, తను పడ్డటువంటి బాధలు, అంటరాని తను అస్పృశ్యత భావితరాలకు ఉండకూడదని ఆయన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. తనకున్నటువంటి జ్ఞాన సముపార్జన నిమ్న వర్గాల ఉద్ధరణకి పూర్తిగా వెచ్చించినటువంటి వ్యక్తి. ఒక్క నిమ్న వర్గాలే కాదు, యావత్ భారత జాతి మనుగడ కోసం తన జ్ఞానాన్ని అంతా కూడా రాజ్యాంగం ద్వారా పొందుపరిచి ఇవాళ ఆ హక్కులన్నీ కూడా సకల భారతావనికి అందించినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇవాళ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం ద్వారానే ప్రజాస్వామ్యంలో ఉన్న మనం గత ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పీస్ఫుల్ ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ పవర్, ప్రశాంతంగా ఈ రాజకీయాలు 5 ఏళ్లకు ఒకసారి ఓటు హక్కు అనే ఆయుధంతో మనకు కావాల్సిన ప్రభుత్వాన్ని ఎన్నుకునే విధంగా ఆ రోజున ఆయన చేసినటువంటి ఏర్పాటే ఈ రోజు ప్రధాన కారణం. అటువంటి వ్యక్తి ఈ రోజున భారతరత్న ఇచ్చి గౌరవించింది ఆ రోజు ఎన్టీ రామారావు గారి నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వం అని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నా. తర్వాత ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ కమిషన్, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఎస్సీ కమిషన్ తరహాలో ఎస్సీ ఎస్టీ కమిషన్ని దళితుల మీద జరుగుతున్నటువంటి అకృత్యాలను నిరోధించడం కోసం ఆ కమిషన్ తీసుకొచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నా. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో దళితుల హక్కులన్నీ కూడా కాలరాయబడ్డాయి. రాజ్యాంగం ప్రతిరోజు అవహేళనకు, అవమానాలకు గురైంది. దళిత జాతి బతకడమే ఇబ్బందికరమైన పరిస్థితులు, అత్యాచారాలు, హత్యలు, శిరోముండనాలు, లేని జరగని దుష్కృత్యం అనేది లేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. రోడ్డు మీదకి వచ్చి మాట్లాడే ధైర్యం కూడా ఏ దళితుడు చేయనటువంటి పరిస్థితులు. మళ్ళా ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దళిత బడుగు బలహీన వర్గాలందరూ కూడా ధైర్యంగా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ఇవాళ తమ హక్కులు రేపటి రోజున అవసరమైతే కాపాడుకోవడానికి కానీ దేనికైనా స్వేచ్ఛా స్వాతంత్రాలు ఇవాళ పీల్చుకునే పరిస్థితులు మళ్ళా వచ్చినాయి అనేది రాష్ట్రంలో స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి స్వాతంత్రం, మనకు అందించినటువంటి రాజ్యాంగం ద్వారా మన హక్కులు మనం కాపాడుకుంటూ భావితరాలకి ఒక ఆదర్శంగా నిలవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా చూసినట్టయితే వారు అందించినటువంటి ఫలాలు, వారు చేసిన పోరాటం మనకు చేత అయితే ఇక్కడే వదిలిపెట్టమన్నాడు. మీకు చేత అయితే ముందుకు తీసుకెళ్ళండి, లేకపోతే ఇక్కడే ఉంచండి, కానీ వెనక్కి నడపొద్దని చెప్పి ఆయన చెప్పినటువంటి సూక్తుల్ని మనం తీసుకొని మరి వారు అందించినటువంటి జ్ఞానాన్ని కానీ వారు ఇచ్చినటువంటి స్ఫూర్తిని కానీ ముందుకు నడిపించాలని, అలా నడిపించినప్పుడే వారికి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళు అవుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి వ్యక్తి ఉన్నారో వారి యొక్క 134వ జయంతి దేశవ్యాప్తంగా కూడా జరుగుతున్నటువంటి సందర్భంలో మన భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి అంబేద్కర్ గారిని కాంగ్రెస్ అనేక రకాలుగా గత 50-60 సంవత్సరాలుగా అవమానిస్తూ వచ్చింది. ఏదైతే అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసేటప్పుడు వారు ప్రవచించారో సర్వమత సమానత్వం, సర్వ వ్యక్తులు కూడా ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి కూడా సమాన ఫలాలు అందాలని చెప్పి వెనకబడినటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజలందరినీ కూడా ఆర్థికంగానే కాదు సామాజికంగా రాజకీయంగా కూడా ముందుకు తీసుకురావాలని వారు ఏదైతే ఆశించారో దానికి భిన్నంగా గత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలందరినీ కూడా వంచిస్తూ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని అవమానిస్తూ ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. ఆఖరికి వారు చనిపోయినటువంటి సందర్భంలో కూడా వారు అంత్యక్రియలు ఢిల్లీ నగరంలో జరగనివ్వకుండా చేసి ముంబై నగరానికి వారి యొక్క పార్థివ దేహాన్ని పంపించేసినటువంటి సంఘటన మనందరికీ కూడా తెలుసు. అయితే తర్వాత వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వారికి కనీసం అంబేద్కర్ గారికి గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం భారతరత్న ఇవ్వటానికి నిరాకరించి వారి ఫోటోను కూడా పార్లమెంట్లో పెట్టడానికి నిరాకరించినటువంటి పరిస్థితిలో వాజ్పేయి గారి యొక్క మద్దతుతోటి భారతీయ జనతా ప్రభుత్వం మొట్టమొదటిసారిగా 1990లో థర్డ్ ఫ్రంట్ పేరుతోటి వచ్చిన సందర్భంగా అంబేద్కర్ గారి యొక్క చిత్రపటాన్ని పార్లమెంట్లో పెట్టించినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది. అదేవిధంగా తదనంతరం ఏదైతే అంబేద్కర్ గారు ఆశించారో, అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఆలోచనలు ఉన్నాయో సర్వమత సమానత్వం, సర్వ మానవ సమానత్వం అని వారు ఏదైతే చెప్పారో భారతీయ జనతా పార్టీ స్ఫూర్తికి దగ్గరగా ఉన్నటువంటి పరిస్థితి. అంబేద్కర్ గారి యొక్క తిరిగినటువంటి ప్రాంతాలు ఏవైతే పంచతీర్థాలుగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పంచతీర్థాలను కూడా అభివృద్ధి చేయటం, వారు మరణించినటువంటి ప్రాంతాన్ని, వారు చదువుకున్నటువంటి ప్రాంతాన్ని, వారు జన్మించినటువంటి ప్రాంతాన్ని, అదేవిధంగా వారు విద్యను అభ్యసించినటువంటి ప్రాంతాన్ని, బౌద్ధ మతాన్ని స్వీకరించినటువంటి నాగపూర్ ప్రాంతాన్ని కూడా దీక్షాస్థలిగా చెప్పి నరేంద్ర మోదీ గారు మొన్న జరిగినటువంటి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా వారు 125వ జయంతిని అదే నాగపూర్లో ఉన్నటువంటి దీక్షా స్థల్లో ఎక్కడైతే బౌద్ధ మతాన్ని స్వీకరించారో అదే ప్రాంతం నుంచి కూడా వారు అనేక సందేశాలు ఇవ్వడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి దళితుల్ని, బడుగు బలహీన వర్గాల్ని శాశ్వతంగా అదే స్థానంలో ఉంచేటటువంటి ప్రయత్నం చేసిందో. దానికి భిన్నంగా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత స్టాండప్ ఇండియా పేరుతోటి నరేంద్ర మోదీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత స్టాండప్ ఇండియా పేరుతోటి బడుగు బలహీన వర్గాల్ని ముందుకు తీసుకొచ్చేటువంటి దిశగా ప్రయత్నాలు చేయడం జరిగింది. ఇవాళ ఏదైతే నరేంద్ర మోదీ గారు పెట్టినటువంటి జన్ధన్ యోజన కానివ్వండి, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కానివ్వండి, అదేవిధంగా స్వామిత్వ కానివ్వండి, ప్రజలందరికీ కూడా ముఖ్యంగా మహిళలను కూడా రాజ్యాంగం ప్రకారంగా 33% రిజర్వేషన్ కల్పించినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ. ఇది అంబేద్కర్ గారు కోరుకున్నటువంటి నిజమైనటువంటి సమానత్వంగా భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. అదేవిధంగా నరేంద్ర మోదీ గారు అధికారం చేపట్టిన తర్వాత ఏదైతే గతంలో చేసినటువంటి
భారత జాతి ముద్దుబిడ్డ, భారతదేశం గర్వించదగిన మహాపురుషుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదిన సందర్భంగా రాష్ట్ర ప్రజానికానికి, జిల్లా ప్రజానికి శుభాకాంక్షలు. వారి ఆలోచనల్ని, వారి యొక్క సిద్ధాంతాన్ని, వారి యొక్క రాజ్యాంగాన్ని అమలు పరిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, అదే సందర్భంగా వర్గీకరణ చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఎస్సీ వర్గీకరణ చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వర్గీకరణ అనేది అంబేద్కర్ ఆలోచన విధానంలో ముఖ్యమైన విషయం అని చెప్పి తెలియజేస్తూ, వర్గీకరణ అంబేద్కర్కి నివాళి, వర్గీకరణ అనేది అంబేద్కర్ గారికి నివాళిగా భావించాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అభినవ మనువు, అపర బుద్ధుడు, తాడిత పీడిత వర్గాల మెస్సియా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంలో ఈరోజు ఇక్కడ లాడ్జ్ సెంటర్లో గుంటూరులో ఉన్నటువంటి విగ్రహానికి పుష్పమాలంకరణ చేయడం జరిగింది. ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ యొక్క పేరు ప్రతిష్టలు ఒక భారతదేశంలోనే కాకుండా అనేక దేశాల్లో విస్తరిస్తూ ఉంది. ఎందుకంటే ఈ భూభాగంలో, ఈ ప్రపంచంలో ఏ దేశంలోనైనా ఏ సమాజంలోనైనా అసమానతలు ఎక్కడైతే ఉన్నాయో అవి వర్గ రూపంలో అసమానతలే కానీ కుల వివక్ష కానీ, కుల వ్యవస్థ రూపంలో ఉన్నటువంటి అసమానతలే కానీ, ఆర్థికపరమైనటువంటి అసమానతలే కానీ, సామాజిక పరమైనటువంటి అసమానతలే కానీ, ఎలాంటి రూపంలో అసమానతలున్నా కానీ ఆ అసమానతలను రూపుమాపటానికి బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు, ఆయన యొక్క ఆదర్శాలు, ఆయన యొక్క విధి విధానాలు, అంబేద్కరిజం ఒకటే మార్గము అని చెప్పేసి ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్నటువంటి మేధావులు గుర్తిస్తూ ఉన్నారు. అందుకే ఇవాళ ఐక్యరాజ్య సమితి న్యూయార్క్లో కూడా ప్రపంచ దేశాలకు సుమారు 200 దేశాలు సభ్య దేశాలుగా ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితి హెడ్ క్వార్టర్లో కూడా బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా 21 దేశాల్లో ఆయన యొక్క విగ్రహాలని ఆవిష్కరింపజేశారు. భారతదేశ ప్రజాస్వామ్యం కలకాలం నిలవాలి అంటే, భారతదేశం యొక్క ఐక్యత కలకాలం నిలవాలి అంటే, భారతదేశంలో యొక్క ఔన్నత్యం, గౌరవం, గుర్తింపు కొనసాగాలి అంటే, భారతదేశం ప్రపంచంలో అగ్రగామి దేశంగా నిలబడాలి అంటే బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ యొక్క ఆదర్శాలు, ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేయడం తప్ప మరొక మార్గం లేదు. ఈరోజు రాజ్యాంగానికి తూట్లు పడవాలని, రాజ్యాంగాన్ని ఉల్లంఘించాలని, రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మరొక రాజ్యాంగాన్ని తీసుకురావాలని చెప్పేసి కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అలాంటి శక్తులకు దళిత బహుజన వర్గాల నుంచి హెచ్చరిక, మీరు గనక బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ యొక్క ఆదర్శాలను పక్కన పెడితే, ఆయన యొక్క ఆశయాలకు తూట్లు పొడిస్తే, ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తే ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం కుప్పకూలిపోతుంది. భారతదేశం మళ్ళా కూడా వెనక్కి వెళ్ళిపోతుంది, ఆర్థికంగా అన్ని రంగాల్లో వెనుకబడిపోతుంది, ఐక్యత చిన్నాభిన్నం అవుతుంది, ఈ యొక్క భారతదేశం యొక్క పురోగతి కూడా ప్రశ్నార్థకం అవుతుంది. కాబట్టి బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ యొక్క ఆశయాలను కొనసాగించాలి, ఆయన ఆదర్శాలను ముందుకు తీసుకువెళ్ళాలి. బాబాసాహెబ్ డాక్టర్ రచించినటువంటి అంబేద్కర్ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేసి బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ముందుకు తీసుకురావాలి. జనజీవన స్రవంతిలో వాళ్ళను కూడా ఐక్యం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మరొకసారి స్పష్టం చేస్తూ, బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ యొక్క ఆశయాలను కొనసాగించడానికి, ఆయన ఆదర్శాలను ముందుకు తీసుకువెళ్ళటానికి, రాజ్యాంగానికి అందరం కూడా లోబడి ముందుకు వెళ్ళటానికి, ఈ భారతదేశ ఐక్యతను కాపాడుకోవటానికి అందరం కూడా కృషి చేయాలని పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాము. జై భీమ్, జై భీమ్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్.